Hi friends, good morning. అయితే మా మా నెట్వర్క్ వాడు మంచి సర్ప్రైజ్ ఇచ్చిండు. రెండు రోజు రెండు రోజుల నుంచి ఎంత ఇరిటేట్ అవుతున్నాం అంటే డాటా లేక. అయితే పది ఏళ్ళనే డాటా రెన్యువల్ రీఛార్జ్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా చేసిండు. అయితే రంజాన్ ఆఫర్ అని fifty G B free data ఇచ్చిండు. అప్పట్లో ఏంటంటే డాటా ఇచ్చేటోళ్ళు, డాటా ఇచ్చేటోళ్ళు దానికి లిమిట్ పెట్టేటోళ్ళు, three days only, two days only అని. అంతేందుకు, నేషనల్ డే రోజు కూడా ఇక్కడ ఎంత ఇచ్చారు? Fifty two G B, fifty two two national day సందర్భంగా ఫిఫ్టీ టూ జీబీ ఇచ్చారు. అదెన్ని రోజులు? రెండు రోజులు ఇచ్చింది. ఆ రెండు రోజులు ఎలా అవుతుంది అది? టైం లేదు అప్పుడు, ఏం లేదు. బట్ ఇవాళ ఇది మాత్రం సూపర్ ఆఫర్. అయితే దీనికి ఏమంత లిమిట్ ఏం పెట్టలేడు. ఫిఫ్టీ జీబీ ఎంతసేపు అని యూటిలైజ్ చేసుకో. వేటోనికి ఉందా మళ్ళీ వాళ్ళకి డాటా అయిపోనే అయిపోదు. మయ్య ఈ మంత్ రీఛార్జ్ చేయాల్సిన అవసరం లేకుండా అయిపోయింది అని అంటుండు. అవసరం దానికి ఎట్లా నార్మల్గా రీఛార్జ్ చేస్తే ఫార్టీ జీబీ వస్తుంది, ఫిఫ్టీన్ జీబీ నార్మల్ డాటా వస్తుంది, మళ్ళీ ఫార్టీ జీబీ ఎక్స్ట్రా ఇస్తుండు. ఓకే, సో అట్లున్నాక మళ్ళీ వానికి డాటా కూడా యూజ్ అవసరం లేదు. ఎట్లా చేసుకున్నా నెల మొత్తం సరిపోతుంది, ప్లస్ మిగులుతుంది. మాలకి యూట్యూబర్ అయితే ఇది అది ఉంటుంది కానీ అందుకే నాకైతే ఇదైతే మంచిగా యూటిలైజ్ చేసుకున్నాం. అందుకే నేను కూడా హ్యాపీ. ఈ నైట్ రెండు వీడియోలు ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చి పెట్టిన. ఈ వీడియో వచ్చేలోపు ఆల్రెడీ వీడియో వచ్చే ఉంటుంది. ఎయిట్ థర్టీకే వచ్చి ఉంటుంది. ఎయిట్ థర్టీ ఎయిట్ సిక్స్ థర్టీకి పెట్టిన. ఇక్కడ సిక్స్ థర్టీ అంటే నేను ఎయిట్ థర్టీ నైన్కి వచ్చి ఉంటుంది కావచ్చు. హ్యాపీ. మైండ్ అంతా ఖరాబ్ అయింది. ఆ వీడియోలు పోస్ట్ అవుతలేవు, ఆ వ్యూస్ వస్తలేవు. వ్యూస్ పక్కకు పెడితే నాకేంటంటే నేను వీడియోలు చేయాలంతే, పెట్టాలనుకుంటే పెట్టాలంతే, టైమింగ్ అనుకున్నానంటే టైమింగ్ కావాలంతే, ఏదేమైనా సరే. చలి నేను అనుకున్నా కదా వన్ ఇయర్ మొత్తం ఆకుండా వీడియోలు పెడదామని. నాకు ఆ ఫీవర్ రాకుంటే మంచిగా పెట్టుకొని, కానీ ఆ ఫీవర్ వచ్చుడుతోని కింద మీద అయిపోయింది. అప్పటి నుంచి ఇక నాకు కూడా ఓపిక లేకుండా ఇక ఇక ఆ రోజు మిస్ అయినట్టు ఇక మళ్ళా ఇప్పుడు అయినాయి. అయినా కూడా పెడతా. ఓకే.